ఇకపోతే ప్రస్తుత వివేచన మాధ్యమంగా శ్రోత మహాశయుల మస్తిష్కంలో ఇంకొక అత్యంత ముఖ్యమైన సందేహం మెదలాడే అవకాశాన్ని ఆస్కారమే లేదంటూ త్రోసిపుచ్చలేము. అదేమిటంటే, కుటుంబ పోషణకు తప్పనిసరైన ఉద్యోగ లేదా వ్యాపార నిర్వహణలో తలమునకలై తప్పించుకోలేని సంసారిక బాధ్యతలలో సతమతమయ్యే సగటు సద్భక్తునికి హృదయంలో బాబా పట్ల ఎంతో భక్తి ప్రేమలు ఉన్నప్పటికీ శ్రీ సాయిబాబా కోరుకున్నట్లుగా శ్రద్ధా సబూరీలను సమర్పించడం ఎలా శక్యమవుతుంది? సాయి స్మరణలో సదా లీనమవడం ఎలా సాధ్యమవుతుంది? ఒకవేళ బాబా కోరుకున్నట్లుగా శ్రద్ధా సబూరీలను సమర్పించాలంటే హరిసీతారాం దీక్షిత్, బాలాసాహిబ్ బాటే మరియు భక్త మహల్సాపతికి మళ్ళీ సంపూర్ణ విరాగిగా మారవలసిందేనా అనేది ముఖ్యమైన సందేహం. నిజమే, ఎంతో సహజము సమంజసమైన ఆ సందేహం శ్రీ సాయిని అనన్యంగా కొలిచే అసంఖ్యాక భక్తుల హృదయాన్ని తొలిచివేస్తుందనడంలో అణుమాత్రం కూడా సందేహం లేదు. మరి సందేహాన్ని నివృత్తి చేసే సమాధానం ఎలా దొరుకుతుంది అని అంటే, అందుకు సమాధానాన్ని శ్రీ సాయిబాబాయే స్వయంగా ఇచ్చిన సందర్భం సాయి చరిత్రలో మనకు లభ్యమవుతుంది. ఆ వివరాలలోకి వెళితే ఒకసారి శ్రీ రామచంద్ర ఆత్మారాం తర్కడ్, మనకి సచ్చరిత్రలో 9వ అధ్యాయంలో తర్కడ్ కుటుంబం అని వస్తుంది. ఆ కుటుంబ యజమాని అనమాట శ్రీ రామచంద్ర ఆత్మారాం తర్కడ్.
సరిగ్గా ఇటువంటి సందేహంతోనే షిర్డీకి వచ్చారు. ఒకసారి శ్రీ రామచంద్ర ఆత్మారాం తర్కడ్ సరిగ్గా ఇటువంటి సందేహంతోనే షిర్డీకి వచ్చారు. ఉద్యోగ బాధ్యతలు, సంసార బాధ్యతల నిర్వహణలో ఊపిరి సలపనంతగా ఉక్కిరి బిక్కరై సాయి స్మరణకు సమయం కేటాయించలేకపోతున్నాననే బాధతో మరియు ఉద్యోగ సంసారపరమైన చిక్కులతో, చికాకులతో మనశ్శాంతిని కోల్పోయిన వైనంలో శ్రీ తర్కడ్ షిరిడీ వచ్చారు. తాను షిరిడీ చేరుకొని అలా సాఠేవాడాలో సామాను పెట్టాడో లేదో, అప్పటికే అక్కడ బస చేసి ఉన్న ఇద్దరి భక్తుల ప్రవర్తన శ్రీ తర్కడ్కు ఎంతో చికాకు కలిగించింది. వారిలో ఒకరు శ్రీ తర్కడ్ను చూడగానే, అహో అహో బాబాసాహెబ్, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? అహో బాబాసాహెబ్, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని ఇంకొక భక్తుడు, స్థితప్రజ్ఞత అంటే మీకు తెలుసా, స్థితప్రజ్ఞత అంటే మీకు తెలుసా అని పదే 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 అడుగుతూ తీవ్రంగా విసిగించారు. అసలే మనశ్శాంతిని కోల్పోయి ఉన్న శ్రీ తర్కడ్కు వారి ప్రవర్తన ఇంకా చికాకు కలిగించింది. ఎంతగా అంటే షిరిడీలో 4 రోజులు ఉండాలని వచ్చి, ఎంతగా అంటే షిరిడీలో 4 రోజులు ఉందామని వచ్చిన తాను ఇక వెంటనే తిరుగు ప్రయాణం అవుదామని నిర్ణయించుకున్నాడు. బాబాను దర్శించుకొని తన తిరుగు ప్రయాణానికి అనుమతిని తీసుకునే ఉద్దేశంతో మసీదుకి వెళ్ళాడు. బాబాను దర్శించుకొని బాబా దివ్య చరణాలపై తన మస్తకాన్ని ఉంచి నమస్కరించుకున్నాడు. తాను ఏమీ చెప్పకముందే బాబా ప్రక్కనే ఉన్న శ్యామతో, అరే శ్యామ, తాను ఏమి చేస్తున్నాడురా, తనకు 2 మంచి మాటలు చెప్పు అని ఆదేశించారు.
బాబా ఆదేశానుసారం మాధవరావు దేశ్ పాండే ఉరఫ్ శ్యామ శ్రీ తర్కడ్ను తీసుకొని మసీదు బయటకు తీసుకువెళ్ళి ఏమిటి విషయం, ఏమిటి విషయం అని అడగడంతో శ్రీ తర్కడ్ తాను ఏ కారణంతో షిరిడీ వచ్చింది, ఇక్కడికి రాగానే తాను ఎదుర్కొన్న పరిస్థితుల గురించి వివరించాడు. అప్పుడు మాధవరావు, అహో బాబాసాహెబ్, అదే ఆ దేవుని, అదే బాబా యొక్క ఆ దేవుని అంటే బాబా యొక్క లీలా వినోద కేళి. సంసారంలో ఉంటూ సదా సద్గురువుపై దృష్టి నిలపడం అంటే అదే. సంసారంలో ఉంటూ సదా సద్గురువుపై దృష్టి నిలపడం అంటే అదే. మీరు అక్కడ ఉద్యోగ వ్యవహారాల్లోనే ఉంటూనే, మీరు అక్కడ ఉద్యోగ వ్యవహారాలలో ఉంటూనే సద్గురువుపై సదా దృష్టిని నిలపాలి. అప్పుడు మీరు మీ మనశ్శాంతిని కోల్పోవడం జరగదు. మీరు ఇక్కడికి బాబా కోసమై వచ్చారు. మీరు ఇక్కడికి బాబా కోసమై వచ్చారు. ఆయన పైన మీ దృష్టి ఉండాలి. ఆయన పైనే మీ దృష్టి ఉండాలి. అప్పుడు ఏ చికాకులు మిమ్మల్ని బాధించలేవు. మీకు ఇదంతా నేర్పించాలనేదే బాబా ఉద్దేశం. అందుకే ఇదంతా జరుగుతుంది అని చెప్పాడు. మాధవరావు మాటలకు తర్కడ్ మనసులోని అశాంతి అమాంతం ఆశాంతం అంతరించిపోయింది. ఆ తరువాత మాధవరావు శ్రీ తర్కడ్తో, పదండి మనం ఇప్పుడు బాబా వద్దకు వెళదాం, ఆయన ఏం చెబుతారో విందాం అని చెప్పడంతో వారిరువురు మరలా బాబా వద్దకు వెళ్ళారు. వారు మసీదు మెట్లెక్కి లోపలికి అడుగిడిన మరుక్షణమే బాబా తర్కడ్తో, బావు, షామ్యా చెప్పిన మాటలను జాగ్రత్తగా గుర్తుంచుకో. బావు, షామ్యా చెప్పిన మాటలను జాగ్రత్తగా గుర్తుంచుకో అని చెప్పారు. తర్వాత మాధవరావు ముఖతః తామే పలికామని ధృవీకరించారు. ప్రాపంచిక చికాకులలో తలమునకలైన పరిస్థితులలో సద్గురును సదా ఎలా స్మరించాలి?
ప్రాపంచిక చికాకులలో తల మునకలైన పరిస్థితులలో సద్గురువును సదా ఎలా స్మరించాలి అనే సందేహాన్ని నివృత్తి చేసే వివరణను అద్భుతమైన రీతిలో శ్రీ తర్కడ్ మాధ్యమంగా మనకు బోధించారు. అలా చేయలేకపోతున్నాననే బాధతో షిరిడీ వచ్చిన శ్రీ తర్కడ్కు తన మాధ్యమంగా మనకు ఆ సందేహాన్ని నివృత్తి చేసేందుకై, తన బాధను నివారించేందుకై అవసరమైన శిక్షణనిచ్చే క్రమంలో సాయి సంకల్పానుసారంగా తాను షిరిడీకి రాగానే ఒక భక్తుడు ఇక్కడకు ఎందుకు వచ్చారు అంటే ప్రాపంచిక చికాకులను చూసి భయపడి ఎందుకు వచ్చారు అని, ఇంకొక భక్తుడు స్థితప్రజ్ఞత అంటే ఏమిటి అని ఎందుకు అడిగారో తర్కడుకు అంటే మనకు కూడా బోధపడింది, పడుతుంది. సర్వం సాయి సంకల్పని భావించినట్లయితే, అలా భావిస్తూ సద్గురు స్మరణలో ఉన్నట్లయితే ప్రాపంచిక జీవనంలో సహజంగా ఎదురయ్యే సంకటాలకు, సమస్యలకు మనస్సు అస్థిరత్వానికి లోను కాదు. ప్రాపంచికంగా సమస్య ఎదురైనా, సంతోషం కలిగినా సమభావంతో స్వీకరించే స్థిత ప్రజ్ఞత సొంతమవుతుంది. తత్ఫలితంగా చిత్తం అంటే మనస్సు సహజంగానే సద్గురు స్మరణలోనే ఉంటుంది. ప్రాపంచికంగా కానీ పారమార్థికంగా కానీ సద్గురు సాయి సంకల్పానుసారమే సంఘటనలు చోటు చేసుకుంటాయని భావించి స్థితప్రజ్ఞులై స్థిర చిత్తులై వ్యవహరించే వారి జీవితంలో అశాంతికి చోటు ఎక్కడుంటుంది? శాంతికి చేటు ఎలా కలుగుతుంది?
నిజానికి సద్భక్తునికి సంబంధించి అత్యంత కఠినమైన పరీక్ష ఏమిటంటే సద్గురువును హృదయంలో గట్టిగా పట్టుకొని బాహ్యంగా సర్వ ప్రాపంచిక వ్యవహారాలను చేయగలగడమే. నిజానికి సద్భక్తునికి సంబంధించి అత్యంత కఠినమైన పరీక్ష ఏమిటంటే సద్గురుని హృదయంలో గట్టిగా పట్టుకొని బాహ్యంగా సర్వ ప్రాపంచిక వ్యవహారాలను చేయగలగడమే. నిజానికి సద్భక్తునికి సంబంధించి అదే నిజమైన తపస్సు. అలా ఆచరించే సద్భక్తుడే నిజమైన తపస్వి. అలా సద్గురును హృదయంలో గట్టిగా పట్టుకొని సద్గురు స్మరణలో లీనమై సర్వకర్మలను చేయడమే అత్యంత అమూల్యమైన భాగవత ధర్మంలోని సారాంశం. జరుగుతున్న జగన్నాటకంలో నేను కేవలం పాత్రధారి మాత్రమేనని, అసలు సూత్రధారి సద్గురువే అనే సత్యాన్ని ఎరుకలో నుంచుకొని సద్గురు సంకల్పానుసారమే నా జీవనంలోని ప్రతి సంఘటన ఘటిస్తున్నదని భావిస్తూ అసలు నేను అనేవాడిని లేను, అంతా ఆ సద్గురువే అని నిత్యం స్మరించే సద్భక్తుని నుండి జరిగే కర్మలు సహజంగానే సద్గురువుకు అంటే భగవంతునికి సమర్పితం అవుతాయి. అప్పుడు ఆ కర్మలోని దోషం ఫలం ఆ సద్భక్తునికి అంటావు. తత్ఫలితంగా సద్గురువు కోరినట్లుగా ప్రాపంచిక బాధ్యతలలో ఉంటూనే సద్గురువు కోరినట్లుగా శ్రద్ధా సబూరీలను సమర్పించగలుగుతాడు. స్వస్తి. సాయి భక్తులకు మరియు సత్సంగ సభ్యులకు మనవి. ఇంతకు ముందెన్నడూ వినని శ్రీ సాయి సచ్చరిత్రములోని వివిధ అంశములపై వివేచనతో కూడిన ఆదివారం ఆడియోలు 25-8-24న, అంటే ఆగస్టు 25, 24న ప్రారంభమవుతాయి. మీరందరూ శ్రీ సాయి సచ్చరిత్రములోని ఏదో ఒక అధ్యాయమును ప్రతిరోజు చదవడం మీ నిత్యకృత్యములలో ఒకటి అని నేను ప్రగాఢముగా నమ్ముతున్నాను. ఇందులో భాగంగా సచ్చరిత్రలోని అంశములపై ఎంతో వివేచనతో కూడిన ఆదివారం ఆడియోలు మీకు అద్భుతమైన ఆనందాన్ని, ఎంతో తృప్తిని ప్రసాదించగలవని ఆశిస్తున్నాను.